యజమాని గురించి కార్మికులకి చాలా అవగాహన ఉంది. ఏ ఇన్స్పెక్షన్ జరిగినా ఏం జరిగినా కార్మిక చట్టాలను నేను అమలు చేస్తున్నాను, కనీస వేతనాలను అమలు చేస్తున్నానని చూపిస్తున్నాడు. బహుశా మీకు తెలియాల్సింది ఏంటంటే వాళ్ళ పే స్లిప్ చూస్తే కూడా చాలా స్పష్టంగా అన్ని ఉన్నాయి. వాళ్ళ ఎర్నింగ్స్ ఎంత, వాళ్ళ మినిమం వేజ్ ఎంత, బేసిక్ ఎంత అనేది కూడా వాళ్ళ పే స్లిప్ లో క్లియర్ గా ఉంది. అది 2012 జీవోనే. 2012 నుంచి ఆ పరిస్థితి మారలేదు. మరి ధరలు మాత్రం పెరిగినప్పుడు ఎలా సరిపోతుంది అనేది ఒక లాజికల్ ఆర్గ్యుమెంట్ ని లేబర్ డిపార్ట్మెంట్ ముందు పెట్టాలి. మినిమం వేజ్ అమలు చేయాలి, మినిమం వేజ్ అమలు చేయాలంటే అది వర్కౌట్ అయ్యే విషయం కాదు, కార్మికులకి ఏ న్యాయం కూడా జరగదు. అందుకని 12 నుంచి 3 జీవోలు మారాల్సింది. 5 ఏళ్లకు ఒకసారి జీవో మారినా ఇప్పటికి మూడో జీవో విడుదల కావాల్సి, మినిమం బేసిక్ వేజ్ మార్చాల్సిన జీవో అది రానందుకు జీతాలు పెంచాల్సింది. ఎంత పర్సెంటేజ్ పెంచుతారనేది ఒక భాగమైన జీతం పెంచాల్సింది అనే డిమాండ్ ని డెఫినెట్ గా మనము చూడాల్సి ఉంటుంది. అట్లాగే వాళ్ళలో వాళ్ళకున్న ఒక కాంట్రడిక్షన్ ఏంటంటే సీనియారిటీ ప్రకారము 15 ఏళ్ళు సర్వీసు, 10 ఏళ్ల సర్వీసు, 5 ఏళ్ల సర్వీసు అనే కేటగిరీ వైజ్ చేస్తే జీతంలో కూడా వాళ్ళ మధ్య తేడాలు వస్తాయి. కానీ దాన్ని వాళ్ళు అంగీకరించట్లేదు. అందరికీ ఒకే ఈక్వల్ గా జీతం పెరగాలి అనేది వాళ్ళ అభిప్రాయం ఉంది. కాబట్టి అప్పుడు మనము ఇన్ని సంవత్సరాల మొత్తము పీరియడ్ ఆఫ్ దాంట్లో బేసిక్ వేజ్ పెరగని కారణంగా పెంచాలి అనేది మనము చేసుకోవడానికి తోడ్పడుతుంది. అది.